హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న మాట. నేను ఛానల్ పోయిందని చెప్పి ఛానల్ పోయిన వాళ్ళకైతే మీ ఛానల్ కనపడతలేదు ఏంటంటే పోయి 3 రోజులు అవుతుంది, నా ఛానల్ కనపడక అన్నది. కావాలా వద్దా అంటే కావాలి అంది. కావాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పాను. నేనైతే ఏం తీసుకోను, డబ్బులు ఖర్చు అయితే వాళ్ళతో మాట్లాడిస్తా మాట్లాడుకో అని చెప్పాను. సరే అని చెప్పి తనకి ఇష్టం లేనప్పుడు అప్పుడే వద్దని చెప్పొచ్చు కదా. సరే అని చెప్పి మాట్లాడించుకుంది. మాట్లాడించుకొని తన సెల్లో మొత్తం బ్లాక్ అయిన నెంబర్లన్నీ చేయించుకుంది. తన పిన్ను కూడా మర్చిపోయింది, యూట్యూబ్ పిన్ను కూడా మర్చిపోయింది. అప్పుడు యూట్యూబ్ పిన్ చేసేటప్పుడు వాళ్ళకు బ్రదర్కి ఫోన్ చేసి పిన్ను గురించి మాట్లాడేటప్పుడు ఆ పిన్ను గురించి మాట్లాడితే మీరు ఎలాగో లాక్ తీసేస్తారు అన్నయ్య, తీసేయరు అని చెప్పిండు. ఆ అన్నయ్య చెప్పినట్టే సరే అని చెప్పేసి లాక్ తీసేసిండు. 90% ఓకే చేపించిండు. పిన్ను కనపడుతుందిరా, నేను చేసి చెప్పిన బుజ్జి, ఆల్రెడీ డబ్బుల కాడ ఆపిండ్రా అని చెప్పి నాకు ఫోన్ చేయడం అయితే అయింది. సరేలే అన్న, నీకు డబ్బులు ఇవ్వకుండా అది ఓపెన్ చేస్తారు, అది నీకు నీ ఇష్టం అది అని చెప్పేశాను నేను ఆల్రెడీ అన్నయ్యకు. నేను చెప్పిన 2 నిమిషాలకే నువ్వు లైవ్ పెట్టు, నీ లైవ్లోకి వస్తారా అని చెప్పారు. సరే అని చెప్పి నేను లైవ్ పెట్టాను. లైవ్ పెట్టిన ఒక్క నిమిషానికే లైవ్కి వచ్చింది, లైక్ చేయలేదు. తన వర్క్ అంతా కంప్లీట్ చేయించుకొని యూట్యూబ్ ఛానల్ ఓకే చేయించుకొని యూట్యూబ్ ఛానల్ కనపడతట్టు చేయించుకొని నా లైవ్లోకి వచ్చేసింది. నా లైవ్లోకి వచ్చింది, లైక్ చేయలేదు. సరేలే అని చెప్పేసి వదిలేసాం. ఆయనకు అప్పుడే అర్థమైంది లైవ్ ఓకే అయిందిరా, 2 నిమిషాలలో చేసుకుంటే కూడా చేసుకోవచ్చు నాకు డబ్బులు కొట్టకుండా, ఎందుకంటే ఆమె సెల్లునే ఆఫ్ చేసి పెట్టింది అని చెప్పారు. నీ ఇష్టం అన్నయ్య, నేనైతే చెప్పిన తప్ప డబ్బుల విషయం నన్ను అడగొద్దు అని చెప్పేశాను. ఆ అన్నయ్య కూడా నన్ను ఏం అడగలేదు. అంతటితో నాకైతే ఓపెన్ కాదురా అని చెప్పేశాను. నీ ఇష్టం అన్నయ్య అని చెప్పేశాను. ఓపెన్ చేసుకొని తను చేసిన మేలు ఒకది, సొమ్ము ఒకది సోక ఉందని చెప్పుకోవడం వేరే వాళ్ళు చెప్తుంది. ఒక వీడియో ఏం చేసి పెట్టిందంటే అన్నిటికీ డబ్బే ముఖ్యమా, డబ్బే ముఖ్యమా అన్న ఈ సమాజం ఎలా ఉందంటే అన్నిటికీ బంధాల కంటే బంధుత్వాల కంటే డబ్బే ముఖ్యమా అంటుంది. ఏ డబ్బు లేకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులు ఏమనండి చూద్దాం. ఏ డబ్బు లేకుండా ఒక్క రూపాయి లేకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులు వేరే వాళ్ళకి దానం ఇవ్వండి చూద్దాం. ఎంత పెద్ద మనసు వాళ్ళది. నువ్వు సస్తే నలుగురు మోస్తారని చూడన్నా, నా సస్తే నేనే కదా మోసేది. నాకంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు, బిడ్డలుర్రు కొడుకులుర్రు అని ఎగిరెగిరి పడకు. పనంతా కంప్లీట్ చేయించుకున్నాక నువ్వు చేస్తే రాలేదన్నా వేరే వాళ్ళతో చేయించాను వచ్చింది అన్నది. అప్పుడు తన చేసినప్పుడు తన సెల్లులనే కదా చేసింది, వేరే వాళ్ళైనా ఎవరైనా వేరే వాళ్ళ సెల్లులే కాదు కదా, తన సెల్లులనే. అన్నా నువ్వు ఎందుకు చేస్తున్నావు, నేను రూపాయి ఇయ్యను, వేరే వాళ్ళతో చేయించుకుంటా అనొచ్చు కదా, ఎందుకనలే ఆ మాట? తన బ్రదర్ అప్పుడు ఉన్నాడుగా, యాడికి పోలే కదా. యూట్యూబ్ పిన్ ఓకే చేయమని అన్నా అది యూట్యూబర్లకి సాధ్యమైద్ది, ఛానల్ ఉన్న వాళ్ళకని యూట్యూబ్ పిన్ ఓకే చేయించుకుంది కదా తనతోనే. తనకు డబ్బులు కొట్టకుంటే కొట్టకపోయా, తనతో బదనం పడ్డది నేను, నన్ను బదనంలో చేసి మీదంగా సస్తే మోస్తోళ్ళు లేరు అని మాట్లాడుతుంది. నాకంటూ ఇద్దరు కొడుకులు, ఎవరు మోయవలసిన అవసరం లేదు. ఎందుకంటే నాకు తెలుసు ఎంత మేలు చేసినా అంత కీడు జరుగుద్దని అన్న విషయం మర్చిపోయి కూడా నేను మేలు చేస్తాను. ఎందుకంటే ఎవరి పాపం వాళ్ళకి అని వదిలేస్తాను.